హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
Tollywood యువ హీరో కిరణ్ అబ్బవరం తన సినిమా ర్యాంప్ Promotions లో ఆసక్తికర విషయాలు పంచుకున్నారు. తన భార్య Rahasya Gorakh కంటే ముందు జరిగిన Love story గురించి, బీటెక్లో రెండేళ్ల ప్రేమ కథ, అలాగే మొదటి కిస్ గురించి వివరంగా చెప్పుకొచ్చారు. ఈ విషయాలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. Tollywood లో దూసుకుపోతున్న యువ హీరోల్లో కిరణ్ అబ్బవరం ఒకరు. వరుస సినిమాలు చేస్తూ మంచి విజయాలు సాధిస్తున్నాడు. ఇప్పుడు కిరణ్ అబ్బవరం ర్యాంప్ అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు రానున్నాడు. కిరణ్ అబ్బవరం తన మొదటి సినిమా హీరోయిన్ రహస్య గోరఖ్ని ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. వీరిద్దరికీ ఇప్పుడు ఒక బాబు. తాజాగా కిరణ్ అబ్బవరం ర్యాంప్ సినిమా Promotions లో భాగంగా ఇచ్చిన ఓ Interview లో తన మొదటి Love story గురించి చెప్పుకొచ్చాడు. కిరణ్ అబ్బవరం మాట్లాడుతూ, నేను ఇంటర్ వరకు బాయ్స్ స్కూల్, బాయ్స్ కాలేజీ. ఆ తర్వాత బీటెక్లో జాయిన్ అయ్యాకే అమ్మాయిలు ఉన్నారు. బీటెక్ ఫస్ట్ ఇయర్ జాయిన్ అయిన కొత్తలో అప్పటిదాకా అబ్బాయిల మధ్య చదివి ఒక్కసారిగా అమ్మాయిలు కనపడటంతో వాళ్ళని చూస్తున్నాను. అప్పుడు ఒక అమ్మాయి వచ్చింది. ఆమె కనపడిన మొదటి రోజే వెళ్ళి ప్రపోజ్ చేశాను. కాని ఆమె రిజెక్ట్ చేసింది. రెండేళ్లు గట్టిగానే ట్రై చేశాను. వర్కౌట్ అవ్వక వదిలేశా. కాని నేను వదిలేశాక ఆమెకు నా మీద ఇష్టం కలిగింది. కాని అప్పుడు లవ్ చేసే మూడ్లో లేను, అందుకే నో చెప్పాను అని తెలిపాడు. అలాగే తన First kiss గురించి మాట్లాడుతూ బీటెక్ థర్డ్ ఇయర్లో వేరే అమ్మాయితో First kiss చేశాను అని తెలిపాడు. కాలేజీ తర్వాత మళ్లీ లవ్ స్టోరీలు ఏమీ లేవు. ఆ తర్వాత రహస్య నా లైఫ్లోకి వచ్చింది అని చెప్పుకొచ్చాడు. మొత్తంగా కిరణ్ అబ్బవరం తన వ్యక్తిగత జీవితంలోని కొన్ని ఆసక్తికరమైన విషయాలను అభిమానులతో పంచుకున్నారు. ఆయన మొదటి ప్రేమ రిజెక్షన్ అలాగే First kiss లాంటి వివరాలు ఆయన ఫాలోవర్స్కు మరింత దగ్గరయ్యేలా చేశాయి.